Hello friends, welcome to my channel. ఈరోజు ఇంకో సరికొత్త కాన్సెప్ట్తో నేను మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే kothimeera pickle. Kothimeera pickle అనేది ఎట్లా చేయాలి అన్నది నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. kothimeera pickle అనేది వేడివేడి అన్నంలో కానీ పప్పుచారుతో కానీ తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి అలాంటి ఒక రెసిపీని మనం మిస్ అవ్వకూడదు కదా. సో దానికోసం ఈరోజు మనం ఎట్లా ఈ పికిల్ చేయాలి అన్నది మరి నేను ఈ వీడియోలో పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎండ్ వరకు చూడండి. అయితే మరి kothimeera pachadi చేయడానికి మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే కొంచెం కరివేపాకు, నెక్స్ట్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి అండ్ కొంచెం పోపులు తీసుకుని ఇవన్నీ మనం తాలింపులో వేసి వేపాలి ఫ్రెండ్స్. అలా వేపి వేపి మనం kothimeera pachadi అనేది మనం స్టార్ట్ చేయాలి. సో ముందుగా మనం ఏం చేయాలి అంటే మనం ఒక కళాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం వెల్లుల్లి, పోపులు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇలాగ కొంచెం అది మాడాక మాడిన తర్వాత మనం ఏం చేయాలి అంటే కొంచెం అమౌంట్లో ఇట్లా అంటే ఒక రెండు మూడు టమాటాలు తీసుకొని మనం కట్ చేసుకొని వేయాలి ఫ్రెండ్స్. సో ఇలా టమాటాలు వేసుకొని కలుపుకున్నాక kothimeer కూడా మనం కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో kothimeer. ఈ kothimeer ఏం చేయాలంటే ఇప్పుడే వేయకూడదు, కాసేపు అంటే ఇది దగ్గర అయ్యేంత వరకు ఉంచి ఆ తర్వాత ఏం చేయాలంటే కొంచెం kothimeer తీసి ఇందులో వేసుకొని మొత్తం కలుపుకొని కాస్త ఉప్పు కారం అన్నీ వేసి దగ్గర చేసుకుంటే మనకు పికిల్ అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, టమాటా దగ్గర అవుతున్నప్పుడు మనం ఇట్లా ఇట్లా కలుపుకుంటున్నప్పుడు ఇలా దగ్గర అయినట్టుగా మనకు తెలుస్తుంది కదా. సో ఇలా దగ్గర అవుతున్న టైంలో మనం ఏం చేయాలి అంటే మనం కట్ చేసి పెట్టుకున్న kothimeer అనేది వేయాల్సి ఉంటుంది. ఇంకా దీంతో పాటు మీకు చిన్న పులుపు కూడా రావాలి అనుకోండి పికిల్లో, కొంచెం చింతపండు కూడా తీసుకొని కొంచెం దాన్ని వేసుకుంటున్నాను నేను. ఇలా దగ్గరగా కలుపుకోండి ఫ్రెండ్స్. అంటే టమాటాలు ప్లస్ మీరు వేసుకున్న kothimeer అనేది దగ్గరగా కలుపుకున్న తర్వాత మనం దీనికి పసుపు, ఉప్పు, కారం అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకోవడం ఓకే, కానీ కారం అయితే జాగ్రత్తగా యాడ్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు తర్వాత పచ్చిమిరపకాయలు రెండు కలిపాము కనుక కారం కొంచెం అడ్జస్ట్ చేసుకొని అయితే వేయాల్సి ఉంటుంది. కారం బాగా తిన్న అయితే ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. నేనైతే వన్ స్పూన్ వేసుకున్నాను.
ఇలా మనం అన్నీ వేసుకొని కలుపుకున్నాక ఏం చేయాలంటే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా మనం ఉంచితే అది ఏమవుద్ది అంటే కొంచెం ఉప్పు కారం అన్నిటికీ తగిలి కొంచెం ఇది బాయిల్ అవుద్ది ఫ్రెండ్స్. అలా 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 అయ్యాక అప్పుడు మనకి దగ్గర అయ్యాక మనం ఇది చల్లారినాక మనం మిక్సీ వేయాలి. మిక్సీ వేస్తే మనకి పికిల్ అనేది రెడీ అయిపోయినట్టే. సో లో ఫ్లేమ్లో అయితే టూ మినిట్స్ అనేది దీని దీన్ని ఇట్లా ఉంచండి. అది అలా ఉంచాక ఆ హీట్కి కొంచెం దగ్గర అయిద్ది. దగ్గర అయినాక అప్పుడు మనం చల్లార్చి మిక్సీ అయితే వేయాల్సి ఉంటుంది. సో మనకి లాస్ట్కి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఏం చేయాలంటే కాసేపు మనం ఇట్లా ఉంచి ఇది కొంచెం చల్లారినాక ఏం చేయాలంటే తీసుకెళ్ళి మిక్సీలో వేసి, మిక్సీలో వేసినాక అది గ్రైండ్ చేస్తే మనకి పికిల్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేను ఇందులో సింగిల్ డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా యూజ్ చేయలేదు. ఎందుకు అంటే మనం రిజర్వ్ చేసుకోవడానికి అయితే వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే మనకి ఫాస్ట్గా అది పాడైపోతుంది, స్మెల్ వచ్చేస్తుంది. సో వాటర్ వేయకుండా మనం కేవలం ఇవి వాడామంటే ఏమవుద్ది అంటే ఎక్కువ రోజులు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ పికిల్స్ కంటే నార్మల్ పికిల్స్ మనం బయట కొనుక్కునే పికిల్స్ అయితే మంత్స్ మంత్స్ ఉంచొచ్చు, కానీ ఇవైతే డేస్ వరకు మనమైతే మేనేజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో డేస్ వరకు మేనేజ్ చేయొచ్చు కాబట్టి వాటర్ అయితే వేయొద్దు. At the same time onions కూడా వాటర్ని రిలీజ్ చేస్తుంది కనుక ఆనియన్స్ కూడా వేయొద్దు, అది కూడా కొంచెం అవాయిడ్ చేయండి. ఆనియన్ ప్లేస్లో మనం ఈ వెల్లుల్లిపాయలని ఎండుమిరపకాయలని ఇలాంటివి వేసి మనం కుక్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ఫైనల్గా ఇది కొంచెం చల్లార్చుకొని చల్లారినాక గ్రైండ్ చేసి గ్రైండ్ చేసినాక పచ్చడి అనేది వచ్చేస్తుంది. ఆ పచ్చడి అనేది వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది చల్లగా అయింది ఫ్రెండ్స్. దీన్ని మనం తీసుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక పికిల్ అనేది ఇలా వస్తుంది ఫ్రెండ్స్. సో దీన్ని ఏంటి అంటే ఇంకా వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా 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 బాగుంటుంది. అట్ the same time పప్పు అన్నంతో తిన్నా సరే చాలా బాగుంటుంది. ఇది టూ డేస్ అయినా త్రీ డేస్ అయినా ప్రిజర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్ the same time మీకు ఇంకేమైనా కాన్సెప్ట్స్ కానీ, ఇంకేమైనా పికిల్స్ కానీ, ఇంకేమైనా కర్రీస్ కానీ, ఏమన్నా ఏ రెసిపీ కావాలన్నా సరే నిరభ్యంతరంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకు లైవ్లో అది ఎట్లా ఉండాలి, ఏం చేయాలి అన్నది నేను చూపిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope నచ్చింది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్ నా ఛానల్ని. Thank you.